పచ్చని అడవుల మధ్యన ఈ అందమైనటువంటి ఆలయం ఒక ప్రకృతిలో వెలిసినటువంటి ఒక సహజ సిద్ధమైన సహజ సౌందర్యమైన ఒక ఆలయంగా చెప్పుకోవచ్చు. లోయ లోపల ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉన్నందువల్ల ఈ ఆలయానికి లొంక ఆంజనేయ స్వామి దేవస్థానం అని పేరైతే రావడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే స్వామి సప్తముఖాలతో రాతి పలక పైన సప్త ఋషులు తపస్సు చేసినందుకు సప్తముఖాలతో దర్శనం ఇచ్చినారు.
ఈ ప్లేస్ పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి ఇక్కడ కాలు మోపాడని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్లేస్ని చెప్తారు. హలో ట్రావెలర్స్, నమస్తే అందరికీ. Welcome to our channel. నేను మీ Vasu Solo Traveller. నేనేమంటానంటే solo travelling is so better. ఈరోజు అయితే మరొక కొత్త ట్రావెల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం వికారాబాద్ జిల్లా పరిగి మండల్ కాలపూర్ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైన ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఆ ఆలయమే Sri Lonka Saptamukha Anjaneya స్వామి దేవాలయం. ఈ వీడియోలో ఈ ఆలయానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఈ ఆలయ చరిత్ర, ఈ ఆలయ ప్రాముఖ్యత, అసలు ఎందుకు మనం ఈ ఆలయానికి విజిట్ చేయాలి, దీని ప్రాముఖ్యత ఏముంది, ఇలాంటి అన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో ఈ వీడియో అయితే ఉండబోతుంది. కాబట్టి తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఎటు చూసినా పచ్చని చెట్లు, గడ్డి మైదానాలు, పక్షుల కిలకిల రాగాలతో మనసును తాకే ప్రకృతి అందాలు. ఈ అందమైన అడవిలోని పచ్చని పంట పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలిసినటువంటి సహజ సిద్ధమైన ఆలయమే Sri Lonka Saptamukha Anjaneya స్వామి దేవస్థానం. ఈ ఆలయానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ లొంక సప్తముఖ ఆంజనేయ స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా పరిగి మండలంలోని కాలపూర్ గ్రామానికి సమీపంలో 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు, వికారాబాద్ జిల్లా కేంద్రం నుంచి 30 కిలోమీటర్లు, పరిగి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా ఈ ఆలయానికి ఏ విధంగా చేరుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం.
హైదరాబాద్ నుంచి ఈ ఆలయానికి వచ్చేవారు ఫ్యామిలీతో వస్తే మాత్రం ఓన్ వెహికల్లో రావడం బెస్ట్ అని చెప్తాను. అలా కాకుండా ఫ్రెండ్స్ లేదా సోలోగా వస్తే మాత్రం మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే బైక్ పైన కూడా రావచ్చు. నేను సోలోగా వెళ్తున్నాను కాబట్టి బైక్ పైన అయితే లొంక సప్తముఖ ఆంజనేయ స్వామి దేవాలయానికి స్టార్ట్ అయిపోయాను. ముందుగా మనం ఈ ఆలయానికి చేరుకోవడానికి ముందుగా పరిగి పట్టణానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి లొంక ఆంజనేయ స్వామి దేవాలయం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ బస్సులో వస్తే మీరు ఇక్కడ వరకు బస్సులో ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి లొంక గుడికి డైరెక్ట్గా ఆటోస్ ఉన్నాయి కాబట్టి మీరు ఎంగేజ్ తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. బైక్స్ పైన వచ్చే వాళ్ళు గూగుల్ మ్యాప్స్లో లొంక ఆంజనేయ స్వామి దేవాలయం అని లొకేషన్ పెట్టుకొని వెళ్ళిపోతే డైరెక్ట్గా మీరు టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ విధంగా మనం పరిగి నుంచి 9 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకు జాపరపల్లి అనే ఈ విలేజ్ వస్తుంది. ఈ విలేజ్లో నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మనం టర్న్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కమాండ్లో నుంచి మనం స్ట్రైట్గా ముందుకు వెళ్తే మనకు కాలాపూర్ విలేజ్ వస్తుంది. అక్కడ నుంచి మనకు 2 కిలోమీటర్ల దూరంలో లొంక ఆంజనేయ స్వామి గుడికి అయితే ఈజీగా మనం రీచ్ అయిపోవచ్చు. కంఫర్ట్గా ఫ్యామిలీతో రావాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఓన్ వెహికల్ చూస్ చేసుకోండి. లేదు బడ్జెట్లో కంప్లీట్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం, బస్సులో రావచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కనిపించేదే కాలాపూర్ విలేజ్. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ లొంక ఆంజనేయ స్వామి దేవస్థానానికి రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బోర్డు పక్కన నుంచి స్ట్రైట్గా మనం 2 కిలోమీటర్లు వెళ్తే మనకి ఈ లొంక ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుంది. ఈ మధ్యలో ఈ రోడ్డు, ఈ లొకేషన్, ఈ చుట్టుపక్కల ఉన్న ఈ అట్మాస్ఫియర్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. పరిగి టౌన్ నుంచి ఈజీగా 20 to 30 మినిట్స్లో మీరు ఈ లొంక టెంపుల్కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్ళి కంప్లీట్గా ఈ టెంపుల్ ఏ విధంగా ఉంది మొత్తం చూసేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచే మనకు ఈ మొత్తం వ్యూ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది స్టార్టింగ్లోనే. ముఖ్యంగా ఈ ఆలయంలో చూసుకుంటే ప్రధానంగా మనకు ఆంజనేయ స్వామి దేవాలయం అయితే కనిపిస్తుంది. దీంతో పాటు ఈ ఆలయంలో మనకు శివాలయము, అలాగే ఈ ఆలయ నిర్మాతల యొక్క మందిరం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ మెట్ల ద్వారా మనం కిందికి వచ్చిన తర్వాత మనకు టెంపుల్ యొక్క లొకేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ప్రధానంగా మనకి ఇక్కడ కనిపించేదే ప్రధానమైన ఆంజనేయ స్వామి ఆలయము. ఈ ఆలయంలో భక్తుల కోసం రెండు వైపులా 3 గుండాలు ఉంటాయి. భక్తులు స్నానం ఆచరించడానికి, అలాగే ఈ దర్శనానికి వెళ్ళే సమయంలో కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఈ గుండాలను ఉపయోగిస్తారు. ఈ ఆలయానికి ఎడం వైపున కుడి వైపున ఉన్న ఈ రెండు గుండాలను ఇప్పుడు చూద్దాం రండి. పచ్చని అడవి మధ్యలో ఈ ఆలయం అయితే ఒక చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉందని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా భక్తులు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఈ గుండాన్ని అయితే ఉపయోగిస్తారు. ఈ వెనకాల మనకు కనిపిస్తున్నదే శ్రీ లొంక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి పవిత్రమైన గుండం. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం 3 గుండాలు ఉంటాయి. ఇది చూసేది మనకు దక్షిణం వైపు ఉన్న గుండము. దీనిపైన అక్కడ మనకు వాటర్ వస్తున్నాయి కదా, అక్కడ కనిపించేది ఇంకో గుండం అన్నట్టు, అది ఉత్తరం వైపు ఉన్నటువంటి గుండము. ఈ మధ్యలో ఇంకొక గుండం ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ కింది వైపున ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మూడవ గుండం అనేది ఉంటుంది. ఇది మహిళలు స్నానం చేసుకోవడానికి. తర్వాత ఈ మధ్యలో చూపిస్తున్నటువంటి ఈ గుండము పురుషుల కోసము, ఆ పైన ఉన్నటువంటిది అది తాగునీటి కోసం ఉపయోగిస్తున్నారు. ఈ విధంగా ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో మూడు గుండాలు అయితే మనం చూడొచ్చు.
ఈ పవిత్రమైన గుండంలో కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. సుమారుగా 200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలోని గుండాలు, వీటిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. ఈ గుండంలోని నీరు సంవత్సరం పొడవునా ఈ విధంగానే మన జలధారలాగా ఎల్లప్పుడూ పారుతూ ఉంటుంది. ఎండాకాలం, వానాకాలం, ఏ కాలమైనా కాలంతో సంబంధం లేకుండా ఈ విధంగా ఎప్పుడూ జీవనదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుకోసమే ఇలాంటి ప్రకృతిలో వెలిసినటువంటి ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ రెండు కొండల మధ్య ఈ లోయలో వెలిసిన ఈ ఆలయం అనేది ఒక ప్రముఖమైన ఆలయంగా వికారాబాద్ జిల్లాలో నిలుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇక్కడికి కర్ణాటక నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు.
పచ్చని అడవుల మధ్యన ఈ అందమైనటువంటి ఆలయం ఒక ప్రకృతిలో వెలిసినటువంటి ఒక సహజ సిద్ధమైన సహజ సౌందర్యమైన ఒక ఆలయంగా చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక డివోషనల్ వైబ్ని అయితే మనకి ఇస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మామూలుగా లేదు, చాలా బాగుంది చూడండి.
ఈ సప్తముఖ ఆంజనేయుడు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఆయన దర్శనం చేసుకుంటే భక్తుల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని అందరూ నమ్ముతారు. అందుకోసమే చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆలయంలోకి దర్శనం చేసుకోవడానికి నేను లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఆంజనేయ స్వామి ఇక్కడ సప్తముఖాలతో వెలిశాడు. ఈ ఆలయంలోని గర్భగుడిలో మనం సప్తముఖ ఆంజనేయుడిని చూడొచ్చు. ఈ విధంగా ఆయన దర్శనం చేసుకోవడం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ సప్తముఖాల ఆంజనేయుడు ఈ ఆలయంలో చాలా ప్రసిద్ధి చెందాడు.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెనకాల ఈ పచ్చని అడవిలో ఈ అందమైన చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఈ ఆలయం అనేది చాలా డివోషనల్గా ఉంది, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, అటువైపు ఇటువైపు ఈ రెండు వైపులా ఈ రెండు కొండల లాంటి నిర్మాణాలు ఉంటాయి అన్నట్టు. ఈ రెండు కొండల మధ్యన ఇక్కడ ఈ లోయలాగా ఉంది కదా, ఈ లోయ లోపల ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉన్నందువల్ల ఈ ఆలయానికి లొంక ఆంజనేయ స్వామి దేవస్థానం అని పేరైతే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆలయంలోని ఈ లోయలోని ఈ కొండల మధ్యలో ఎప్పుడు నిరంతరం మనకు ప్రతి సంవత్సరం పొడవునా ఈ వాటర్ అనేది ఈ గుండం ద్వారా వెళ్తుంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి అడవుల్లో ఈ అరణ్య ప్రాంతంలో 7 మంది ఋషులు ఇక్కడ తపస్సు చేశారు. వాళ్ళు ఆంజనేయ స్వామి దర్శనం కోసం ఈ అడవుల్లో తపస్సు చేసినప్పుడు ఆంజనేయ స్వామి వాళ్ళ యొక్క భక్తికి వాళ్ళ తపస్సుకు మెచ్చి వాళ్ళకు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఆ 7 మంది సప్త ఋషుల యొక్క గుర్తుగా ఈ ప్రాంతంలో సప్తముఖాలతో ఈ ఆలయంలో స్వయంభూగా వెలిశాడని ఈ చరిత్ర మనకు చెప్తుంది. అప్పటి నుంచి ఈ ఆలయం అనేది సుమారు 200 సంవత్సరాల చరిత్ర కలిగి నేటికి ఇంకా ఈ వికారాబాద్ జిల్లాలో ఒక ప్రముఖమైన ఆలయంగా ఉందని చెప్పొచ్చు.
పుష్కలమైన నీటి వనరులు కలిగి ఉన్న ఈ అటవీ ప్రాంతంలో పూర్వం మునులు, ఋషులు తపస్సులు చేసేవారని ఈ ఆలయం చరిత్ర ప్రకారం తెలుస్తుంది. అంతేకాదు, త్రేతాయుగంలో శ్రీరాముడు సీత లక్ష్మణ సమేతంగా ఈ ఆలయ ప్రాంతంలోని అడవులలో సంచరించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకోసమే ఈ ఆలయాన్ని దర్శించుకోవడం ద్వారా ఒక్క ఆంజనేయుడే కాకుండా సీతారాముల యొక్క దర్శన భాగ్యం కలుగుతుందని భక్తులందరూ నమ్ముతారు.
తెలంగాణ లోపల ఉన్న దేశం లోపల ఉన్నటువంటి సుప్రసిద్ధ స్వయంభూ దేవాలయాల లోపల లొంకాంజనేయ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఇది అనాదిగా వస్తున్నటువంటి దేవాలయం. 150 సంవత్సరాల కిందట వెలుగులోకి వచ్చినటువంటి స్వయంభూ సప్తముఖాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ సప్తఋషులు తపస్సు చేసినందుకు ఇక్కడ స్వామి ఆంజనేయ స్వామి సప్తఋషులు తపస్సు చేసినందుకు సప్తముఖాలతో దర్శనమిచ్చినందుకు ఇది సప్తముఖాంజనేయ స్వామి క్షేత్రంగా భాసిల్లింది. ఆ తర్వాత కాలక్రమేణా కొన్ని సంవత్సరాల తర్వాత వెలుగులోకి వచ్చింది. ఇది 150 సంవత్సరాల కింద భీమాచార్య అనే బ్రాహ్మణుడు దీన్ని పూజ నిర్వహించి పాల రూపం లోపల పాలు నైవేద్యంగా పెట్టినప్పుడు స్వామి స్వరూప రూపంలో స్వీకరించేది. ఆ తర్వాత కాలక్రమేణా శ్రీమతి శంకరాంబ శ్రీ శంకరాంబ యోగిని గారు 41 రోజు నిరాహారంగా ఆమె నిరాహారంతో దీక్ష చేయడంతో స్వామి ప్రత్యక్షమైనారు. ఆ తర్వాత శ్రీ భీమయ్య పంతులు గారు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని స్వామి అనుగ్రహంతో తీరుస్తూ ఈ క్షేత్రాన్ని వెలుగులోకి తీసుకురావడానికి చాలా విశేషంగా కృషి చేసినారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కోనేరు 365 రోజులు సంవత్సరాల తరబడి అదేవిధంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ రకమైనటువంటి ఎండిపోవడం అటువంటి ప్రశ్న ఉండదు. శ్రావణ మాసం లోపల 41 రోజు మండల దీక్ష ఇక్కడ జరుగుతుంది. ఆ తర్వాత మార్గశిర మాస పౌర్ణమి రోజు రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి అనుగ్రహం కోసం ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే స్వామి అనుగ్రహంతో భూత ప్రేత పిశాచ పీడ నివారణ అవుతుందని ప్రగాఢంగా విశ్వసించే భక్తులు ఎక్కువ మటుకు వస్తారు. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్వామివారి పేరు మీద జరుగుతూ ఉంటుంది.
ఈ ఆలయంలోని గుండం సహజసిద్ధంగా ఏర్పడింది. ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లున్నటువంటి ఈ అడవిలోని ఈ గుండంలోని నీటిని రైతులు వాళ్ళ పంట పొలాలపై చల్లడానికి ఉపయోగిస్తారు. ఈ ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ నీరు చీడపీడ వినాశనాన్ని చేసి పంటలు బాగా పండించడానికి సహకరిస్తుందని భక్తులెందరో విశ్వసిస్తారు.
వేగం జితేంద్రియం బుద్ధిమతాచారం వాతాంబయం వానరయూధంకం శ్రీరామదూతం శిరసా నమామి. సార్, ఇంతకుముందు పూర్వకాలం ఇక్కడ ఏం చేశారంటే మా పెద్దలు పురాతన కాలంలో ఉండగా ఇక్కడ ఉన్న క్షేత్రంలో నీళ్ళు ఉండవి. మేము చిన్న ఉన్న కాలంలో ఈ నీళ్ళు తీసుకొని పోయి చేల మీద చల్లుకునేది. అంటే అప్పుడు మందులు మశానాలు ఏమీ లేవు. ఇక్కడ అరణ్యంలోకి కీకారణ్యం అడవిది. అడవిలోకి వచ్చి భయంకరంగా వచ్చి ఇక్కడ కొంత ఒక పొద్దు నుండి ఉపవాసాలు ఉండి నీళ్ళు తీసుకొని పోయి చేల మీద చల్లుకుంటే ఆ పురుగులన్నీ నశించేది. ఆ తర్వాత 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 అమ్మగారు ఇక్కడ ఉండి ఆ భీమన్న గారు అమ్మగారు వీళ్ళందరూ చాలా శాయతులు కష్టపడి ఈ క్షేత్రానికి ఎంతో దీన్ని క్షేత్ర వైభవంగా జరుపుకుంటూ వస్తుండదు. ఇది అదేవిధంగా మేము కూడా ఇప్పుడు గ్రామస్తులము ఈ క్షేత్రాన్ని ఎక్కడ లేదు మా ఊరు ఆధ్వర్యంలో దీన్ని మెయింటైన్ చేసుకుంటున్నాం మేము. ఎట్లా అంటే ప్రతి మార్గశిర పౌర్ణమికి జాతర అవుతుంది. శ్రావణం నెల 41 రోజు ఇక్కడ భక్తులు ఉంటారు. మళ్ళా శివభక్తులు ఉంటారు 41 రోజు. ఎప్పుడు ఇక్కడ లోటు లేకుండా భక్తాదులు వస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రతి మంగళవారం కూడా అన్నదానము దాదాపు క్వింటల్న్నర 2 క్వింటాల బియ్యంతో కొనసాగుతున్నది. ఇది ఇదే విధంగా జరగాలి, ఇంకా డెవలప్ కావాలంటే మా కోరిక.
శ్రీ లంకాంజనేయ స్వామి, సప్తముఖ ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిసినారు. 150 సంవత్సరాల కింద వెలిసినారు. అదేవిధంగా శంకరంబ యోగిని అట్లే అదేవిధంగా భీమయ్య పంతులు దాన్ని కంటిన్యూ చేస్తారు. అదేవిధంగా గ్రామాలు అందరూ కలిసి అభివృద్ధి విధంగా నడుస్తున్నది. జై శ్రీరామ్.
ఈ లొంకా క్షేత్రంలో ప్రధానమైన ఆంజనేయ స్వామి ఆలయం పక్కనే మనకు శివాలయం కనిపిస్తుంది. ఈ శివాలయం కూడా ఈ క్షేత్రంలో ఎంతో ప్రసిద్ధి చెందిందని చెప్పొచ్చు. ఈ ఆలయంలోని మహాశివునికి కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఇక్కడి శివలింగానికి పంచలోహ సమన్విత పంచఫణి అలంకృతంగా కన్నుల విందుగా మనకు దర్శనమిస్తుంది. ఈ శివాలయం దగ్గర కార్తీక పౌర్ణమి నాడు కార్తీక మాసంలో ప్రత్యేకమైన దీపారాధన పూజలు జరుగుతూ ఉంటాయి. సప్తముఖ ఆంజనేయుడి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్క భక్తుడు ఈ శివుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ మహాశివుని యొక్క ఆశీస్సులు కూడా పొందుతారు. అంతేకాకుండా ఈ ఆలయం యొక్క ఆవరణలో నవగ్రహాల ఆలయం కూడా ఉంటుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయంలో ప్రతి నెల మంగళవారం రోజున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన బుకింగ్స్ ఒక సంవత్సరానికి గాను ముందుగానే బుక్ చేయబడి ఉంటాయి. ఈ ఆలయానికి వెనుక వైపునున్నటువంటి ఈ ప్లేస్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో అన్నదానాన్ని నిర్వహించడానికి భక్తులు పోటీ పడతారని చెప్పొచ్చు. మీరు కూడా ఈ ఆలయంలో అన్నదానాన్ని నిర్వహించాలనుకుంటే ఈ ఆలయ కమిటీ వారిని సంప్రదించి మీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. దానికి సంబంధించిన వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడి శివాలయం వెనకాల హనుమత్ దాస్గా పేరు పొందినటువంటి లొంకా భీమయ్య పంతులు గారి మందిరం అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడనే మనకు యోగిని శంకరమ్మ గారి విగ్రహం, అలాగే హనుమత్ దాస్ గారి విగ్రహాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. వీరి ఆధ్వర్యంలోనే ఈ లొంక క్షేత్రం అనేది అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. యోగిని శంకరమ్మ గారు సుమారుగా 41 రోజుల పాటు ఈ ఆలయంలో దీక్ష చేపట్టినారు. ఆమె దగ్గర శిష్యరికం చేసినటువంటి ఈ కాలపూర్ గ్రామానికి చెందిన భీమయ్య పంతులు గారు ఇద్దరు కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా ఒక ఔషధంతో కూడినటువంటిది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కొద్దిసేపు అయినా సరే ఉన్నా సరే కానీ వాళ్ళకి ఎలాంటి రోగాలు కానీ ఏమైనా నొప్పులు కానీ ఏదున్నా కానీ త్వరగా నయం కావడానికి చాలా మూలికలు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే ఎల్లప్పుడూ ప్రవహించేటటువంటి ఒక గుండం కూడా ఇక్కడ ఉంది. అది ఎండాకాలం కానీ వానాకాలం కానీ చలికాలంలో కూడా ఈ గుండం అనేది ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. అన్నీ ఎండిపోయినా కానీ ఇక్కడ నీరు అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నీటిని తీసుకెళ్ళి పంట పొలాలపైన కానీ ఇండ్లపైన కానీ చల్లుకుంటే ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఒక ఆనవాయితీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుండి ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. భీమయ్య పంతులు గారు ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించింది ఈ గ్రామానికి చెందినటువంటి శ్రీ సోమగారి భీమయ్య పంతులు గారు. ఆయనను శ్రీ హనుమద్దాసుగా పిలవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శంకరమ్మ యోగిని, ఆమె దాదాపు 42 దినాల నుంచి ఇంకా ఎక్కువ రోజులే ఆమె దీక్ష తీసుకొని ఇక్కడనే ఉండి ఆ హనుమద్దాసు అయినటువంటి భీమయ్య పంతులు గారికి తన సలహాలు ఇచ్చుకుంటూ ఈ గుడిని ఇంత డెవలప్ చేశారు. ఇప్పుడు ఒకప్పుడు ఒక 2-3 సంవత్సరాల క్రితం ఈ గుడి అనేది ఈ విధంగా లేకుండే. అది కొన్ని దాతల నుంచి అలాగే ఉన్నటువంటి ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళ నుంచి ఇది డెవలప్ కావడం జరిగింది. అలాగే ఈ యొక్క డెవలప్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఆలయ చైర్మన్ అయినటువంటి రమేష్ అన్న గారిని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ని, మా యొక్క పంతులు గారిని సవినయంగా వేడుకుంటున్నాం. అలాగే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుంది. దాదాపు 200 నుంచి 300 మంది, దాదాపు 1000 మంది కూడా రావడం జరుగుతుంది. ఒకరోజు దాదాపు క్వింటల్న్నర నుంచి 2 క్వింటల బియ్యం కూడా ఇక్కడ పెట్టి అన్నదానం అనేది చేస్తుండ్రు. ఇంకెవరైనా భక్తులు కూడా ఉంటే ప్రతి మంగళవారం అన్నదానం అనేది జరుగుతుంది. అలాగే అమావాస్య పున్నం రోజు కూడా ఇక్కడ యజ్ఞయాగాలు గ్రామస్తుల సహకారంతో, పంతుల యొక్క సహకారంతో ఇక్కడ జరగడం జరుగుతుంది. ఈ గుడి యొక్క అభివృద్ధిని ఇంకా రాజకీయ నాయకులు పట్టించుకొని, అలాగే అధికారులు పట్టించుకొని దీన్ని అభివృద్ధి చేయవలసిందిగా పరిగి నుంచి ఈ యొక్క లొంకకు కూడా, అలాగే రంగపూర్ నుంచి ఇక్కడికి కూడా లొంక కూడా రోడ్డు నిర్మాణం చేసి ఇంకా భక్తులకు సౌకర్యంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీన్ని ఎమ్మెల్యే గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ ఆలయానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలను, ఈ ఆలయ అభివృద్ధి పనులను కాలపూర్ గ్రామానికి చెందినటువంటి ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ అధ్యక్షులు చూసుకుంటున్నారు. ఇక్కడి ఆలయ పరిసరాలను, పరిశుభ్రతను కాపాడడానికి ఈ విధమైన ఖచ్చితమైన నియమాలను అమలు చేస్తున్నారు. అందువల్లనే ఈ ఆలయం అనేది వందల మంది భక్తులు దర్శనం చేసుకోవడానికి వచ్చినా కానీ ఇంకా పరిశుభ్రంగా చుట్టుపక్కల ఈ ప్రకృతిలో అందమైన ఆలయంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు 3 రోజుల పాటు జాతర నిర్వహించబడుతుంది. ఈ జాతరతో పాటు హనుమాన్ జయంతి రోజు కూడా ఈ ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ప్రధానమైన ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా నవగ్రహాల ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దాతల సహాయంతో ఈ నవగ్రహాలను కూడా ఇక్కడ అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి అరణ్య ప్రాంతంలో సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి కాలు మోపినటువంటి ప్రదేశాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ నవగ్రహాల ఆలయం పక్క నుంచి, ఈ రావి చెట్టు పక్క నుంచి వెళ్తే మనం ఆ ప్రదేశానికి రీచ్ అయిపోవచ్చు. ఇక్కడికి వెళ్ళడానికి ఆలయం వెనుక వైపు నుంచి కూడా మరొక రూట్ ఉంటుంది. ఒకవేళ మీరు వీలైతే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి ఈ పవిత్రమైన ప్రదేశాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోడ్లో మనం నడుచుకుంటూ వెళ్తే ఈ విధంగా ఈ లొకేషన్ అయితే ఉంటుంది. ఇక్కడికి చాలా తక్కువ మంది వెళ్తారని చెప్పొచ్చు. ఈ విధంగా మనకు ఈ అడవి మధ్యలో ఆ ప్రదేశం ఉంటుంది.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లొంక ఆంజనేయ స్వామి ఆలయానికి కొంచెం ముందు వైపున మన ఈ గుండం ఉంది కదా, ఆ గుండం నుంచి కొంచెం డౌన్కి వస్తే ఈ విధంగా మనం ఈ ప్లేస్ చూస్తాము. ఈ ప్లేస్ పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి ఇక్కడ కాలు మోపాడు అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్లేస్ని చెప్తారు చాలామంది. ఈ చరిత్ర ప్రకారం ఇక్కడ ఉన్న గ్రామస్తులు అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ ప్లేస్ని పవిత్రమైన ఆంజనేయ స్వామి కాలు మోపిన ప్రదేశంగా దీన్ని పూజిస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనకి ఈ విధంగా ఈ జెండా ఉంది కదా, ఇక్కడ వైపు ఈ విధంగా కనిపిస్తుంది. ఈ ప్లేస్ లోపల ఆంజనేయ స్వామి కాలు మోపడం వల్ల ఆ కాలు మోపిన ప్రదేశంలో ఈ విధంగా మనకు లోయలాగా ఏర్పడింది. ఇక్కడ ఉన్నటువంటి వాటరు, ఈ నీళ్లను తాగితే భక్తులు వాళ్ళ రోగాలు నయమవుతాయని చెప్పేసి ఈ పవిత్రమైన ఈ నీళ్లను తాగి వాళ్ళు వాళ్ళ రోగాలను నయం చేసుకుంటారు. ఈ విధమైన అపారమైన చరిత్ర కలిగినటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రమే మన లొంకా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, ఈ వెనకాల కనిపిస్తుంది కదా, ఆ వెనకాల ఉన్నదంతా ఈ ఆంజనేయ స్వామి చుట్టుపక్కల, ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫారెస్ట్. ఎటు చూడు కూడా గ్రీనరీతో ఒక బ్యూటిఫుల్ లొకేషన్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇది లోపలికి ఉండడం వల్ల చాలా తక్కువ మందికి తెలుసు అని చెప్పొచ్చు. ఈ విధంగా మనకు ఈ విధంగా జెండా, ఈ సింబల్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు కూడా వస్తే ట్రై చేయండి ఇక్కడ రావడానికి, చాలా బాగుంది ఈ ప్లేస్. చాలా తక్కువ మందికి తెలుసు అని చెప్పొచ్చు ఈ ప్రదేశం.
ఇక్కడ చూస్తారు కదా, అలోయలాగా చెట్లు మొత్తం ఈ అరణ్యం లాగా అడవిలాగా ఉంటుంది. అందులో నుంచి కొంచెం ముందుకు స్ట్రైట్గా ఇక్కడ వస్తే, ఇక్కడ నుంచి ఆ ముందుకు వెళ్తే మనకు ఈ హనుమాన్ కాలు మోపడం ద్వారా ఆ లోయలాగా ఏర్పడిన మనం ఆ రాయి నిర్మాణాన్ని అయితే అక్కడ చూస్తాము.
ఈ ప్రదేశం అనేది వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఇంకా చెక్కు చెదరకుండా భక్తులకు కనిపిస్తుంది. ఈ లొంక ఆలయానికి సమీపంలో శ్రీ అంబాభవాని పుణ్యక్షేత్రం కూడా ఉంటుంది. లొంక క్షేత్రం నుంచి కాలపూర్ గ్రామానికి వెళ్ళే మార్గంలో మనం రైట్ సైడ్ 1 కిలోమీటర్ దూరంలో వెళ్తే ఈ లొంక పుణ్యక్షేత్రానికి దగ్గరలో అంబాభవాని క్షేత్రం అయితే వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ రోడ్లో నుంచి మనం ముందుకు వెళ్తే మనకు 10 నిమిషాల టైంలో ఈ ఆలయానికి అయితే రీచ్ అయిపోతాము. ఈ చుట్టుపక్కల ఈ విధంగా రూట్ అయితే కొంచెం స్లిప్పరీగా ఉంటుంది, కొంచెం చూసుకొని వెళ్ళండి. ఈ లొంక ఆంజనేయ స్వామి ఆలయానికి సమీపాన వెలిసిన అంబాభవాని ఆలయానికి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఈ లొంక క్షేత్రానికి విచ్చేసినప్పుడు ఈ అంబాభవాని ఆలయాన్ని కూడా తప్పకుండా విజిట్ చేయండి.
చూశారు కదా Sri Lonka Saptamukha Anjaneya స్వామి ఆలయానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, చరిత్ర. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, see you.